హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ బిర్యానీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది మన ఎగ్ బిర్యానీ. ఒకసారి ప్రాసెస్ చూసేద్దామండి ఎలా చేయాలి అనేది. ఇక్కడ నేను ఒక సెవెన్ వరకు ఎగ్స్ తీసుకొని ఈ విధంగా ఉడికించేసి ఘాట్లు పెట్టుకున్నానండి. చాకుతో ఘాటు పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టి పక్కన పెట్టేసాను. ఇవి బాస్మతి రైస్ అండి. ఈ రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక గ్లాస్తోని ఈ చూపిస్తున్న గ్లాస్తో గ్లాసున్నర వరకు తీసుకున్నానండి రైస్. శుభ్రంగా కడిగేసి ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసాను. మనకి సరిపోతాయండి కొలత పర్ఫెక్ట్గాని. ఇలా ఒక వన్ అవర్ నానపెట్టుకోవాలి బియ్యం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె ఒకటి తీసుకున్నాను. వన్ స్పూన్ ఆయిల్ వేసి చిన్న టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసి కొంచెం కారం వేసానండి. ఇవి వీటిలలో మనం ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేస్తే ఎగ్స్ బాగుంటాయండి, చాలా టేస్ట్. ఈ విధంగా వన్ బై వన్ వేసేసుకొని వేపుకుందామండి గుడ్లని. ఈ విధంగా కలుపుతూ వేపితే త్వరగానే వేగిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. చూసారా, ఇలా వేగితే చాలండి. ఇది తీసేసుకుందాం ప్లేట్లోకి. ఈ విధంగా ఎగ్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసానండి. ఇక్కడ హోల్ బిర్యానీ మసాలా, ఆయిల్ హీట్ ఎక్కాక మనం బిర్యానీ మసాలాలన్నీ కూడా ఈ విధంగా వేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందాం మనం. ఇలా కలిపితే తొందరగా వేగుద్ది. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, రెండు పెద్ద ఉల్లిపాయలని నేను సన్నగా తరుక్కున్నాను ఈ విధంగా. అలాగే ఓ పది పచ్చిమిర్చి వరకు ఇలా చీలికలు చేసి వేసుకున్నానండి. వీటిని ఒకసారి వేపుకుందాం. ఈ విధంగా కలుపుకుంటూ కొద్దిగా వే వేగాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ వేపుకుంటే వేగిపోతాయండి చక్కగాని. చూసారా, ఇక్కడ కొంచెం మగ్గిపోయినాయి కదండి ఉల్లిపాయలన్నీ. ఇక్కడ నేను వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మన ఉల్లిపాయలతో పాటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోతుందండి. ఈ విధంగా వేపుకుంటే చూసారా, ఈ విధంగా వేపుకోవాలి. ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. మనం పుదీనా కొత్తిమీర అండి తరుగు, ఇవి శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా వేసేసి కలుపుకుందామండి. ఇలా కలుపుతూ ఉంటే చక్కగా వేగిపోతుంది.
నెక్స్ట్ ఓ టమోటో తీసుకున్నాను. సన్న ముక్కల్లా కట్ చేసి టమాటో కూడా వేసుకుందాం. టమాటోని కలిపేసుకుందామండి ఈ విధంగా. టమాటో కూడా మగ్గిపోవాలి. ఇలా చక్కగా కలిపేసుకుంటే అన్నీ కూడా మగ్గిపోతాయండి. చూసారా, ఇక్కడ టమాటో కూడా మగ్గిపోయిందండి చాలా వరకు. ఒకసారి కలిపేసుకొని ఇక్కడ నేను ఒక రెండు గరిటెల వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఇలా పెరిగేస్తే బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా కలుపుకుందామండి. పెరిగేసి మసాలాలు అన్నీ కూడా కలిసేలా చక్కగా ఈ విధంగా కలిపేసి నెక్స్ట్ నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా వన్ స్పూన్ ధనియాల పొడి, one spoon garam masala, one spoon biryani masala అండి. ఇవి ఈ స్పైసెస్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం చక్కగా మసాలాలన్నీ పట్టేలాగా. ఈ విధంగా చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించేసుకుందామండి. ఇవన్నీ కూడా ఒకసారి మూత తీసి చెక్ చేద్దాం. ఇక్కడ మసాలాలు అన్నీ కూడా వేగిపోయాయండి. ఇలా వేగితే చాలు. మనం ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, వాటర్తో సహా కూడా వేసేసుకుందాం అన్నీని. ఈ విధంగా మొత్తం వేసుకోవాలి. చక్కగా వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. స్లోగా కలుపుకోవాలి, బియ్యం విరిగిపోకుండా. ఈ విధంగా కలుపుకొని ఇక్కడ మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేస్తాను. మన రుచికి తగినంత వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. సాల్ట్ అంతా కూడా వాటర్లో కలిసిపోతుంది. ఈ విధంగా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించేసుకుందామండి మన బిర్యానీని. ఇక్కడ చూసారా, మనకి కొంచెం ఉడుకుబట్టింది కదా. ఈ స్టేజ్లోనే మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వేసుకుందాం. వన్ బై వన్ వేసేసుకుంటే చక్కగా ఉడికిపోతాయండి. ఈ విధంగా వేసుకొని మూత పెట్టి ఉడికించుకుందామండి మన ఎగ్ బిర్యానీ. చూసారా, మనకి తయారైపోయిందండి. ఇలా చాలా చక్కగా వస్తుందండి పర్ఫెక్ట్గా. కరెక్ట్ కొలతలతో వేసుకుంటే చాలా బాగుంటుంది ఎగ్ బిర్యానీ. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. వేడివేడిగా మనం రైతాతో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.